ఇవాళ రైతులు రోజుల తరబడి, గంటల తరబడి చెప్పులు పెట్టి, బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే, బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి వరుస పెట్టి. మళ్ళీ ఇప్పుడు ఏందో యాపో బోపో తెచ్చిండ్రు, అది ఒత్తితే నడచలేదు, పిక్తలేదు. అది ఈ ఎరువు బస్తాకు యాప్ ఎందుకైనా నాకు అర్థం కాదు. ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకే నాకు పూర్తిగా తెలియలేదు. నేను రాత్రి కూడా చెప్పే ఆ యాప్లో ఏముంటుందట, ఇప్పుడు నేను నాకు పట్టుందా, అది ఎన్ని మాటలు ఇస్తారట? సపోజ్ నాకు మూడు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉంటే ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మూడు సార్లు ఇస్తారట. అది అంటే మూడు సార్లు పోవాలి. ఇక యాడికి పోవానో నాకే తెలియదు.
చేసాక ఇరవై నాలుగు గంటల్లోపే పోవాలి.
మొట్టమొదల యాపే దొరకదు కాలబెట్టి. అది ఏదైనా చదువుకున్న పూరాన్ని పెట్టుకొని విని పట్టుకుని తిప్పలు పడదామంటే కూడా ఆ యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట? యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట? గో ఏ గోదాంలో ఎరువులు అని చెప్తారట. అంటే ఇలా గజ్వేల్లో చెప్తారు, రేపు సిద్దిపేటలో చెప్తారు, ఎల్లుండి సిరిసిల్లలో చెప్తారు. ఏ గోదాంకు పోవాలి, ఎటు పోవాలి? ఇంతకన్నా జోకు ఉంటుందా? రైతులకు మండల కేంద్రంలో ఎరువుల దుకాణం ఉంటుంది, తప్పితే వాళ్ళ తాలూకా కేంద్రంలో ఉంటుంది ఎక్కువ ఎక్కువ.
మనం కొన్ని గ్రామాల్లో కూడా ఇచ్చినాం.
ఆడ సావుకారు ఉంటాడు, ఇచ్చేటోడు ఉంటాడు, అప్పు ఇచ్చేటోడు ఉంటాడు.
మనం సింగిల్ విండోకి ఇచ్చినాం, గ్రామాల్లో కూడా.